Kakinada లో ఎమ్మెల్యే పంతం నానాజీ దాడి వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. డాక్టర్ ఉమామహేశ్వరరావుపై ఎమ్మెల్యే దాడిని సీరియస్ గా తీసుకున్నారు వైద్యులంతా కూడా. ఎమ్మెల్యే క్షమాపణలు చెప్పినా సరే వైద్యులు, విద్యార్థులు ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఎస్పీని కలిసి ఈ వివాదంపై ఫిర్యాదు చేయడానికి వారు రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ప్రిన్సిపల్ నుంచి ఇప్పటికే ఫిర్యాదు వచ్చిందని చెబుతున్నారు పోలీసులు. ఒకవేళ డాక్టర్ ఉమామహేశ్వరరావు కూడా ఫిర్యాదు చేస్తే కనుక వెంటనే చర్యలు తీసుకుంటామని అంటున్నారు. ఇక ఈ వివాదానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. సాయి సుధీర్.
నళిని, ఎమ్మెల్యే పంతం నానాజీ డాక్టర్పై దాడి చేసిన వ్యవహారాన్ని వైద్యులు సీరియస్గా తీసుకున్నారు. ఇప్పటికే ఇష్యూకి సంబంధించి జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఎస్పీ ఇన్వాల్వ్ అయిన పరిస్థితి. స్వయంగా ఎమ్మెల్యేతో మాట్లాడి ఎవరైతే డాక్టర్ ఉమామహేశ్వరరావు ఉన్నారో ఆయన దగ్గరికి కాలేజీకి తీసుకొచ్చి, ఏదైతే రంగరాయ మెడికల్ కాలేజ్ ఉంది కాలేజీకి తీసుకుని వచ్చి ఆయనతో క్షమాపణ చెప్పిన పరిస్థితి. నిన్న ఈవినింగ్ నుంచి కూడా ఈ విషయంపై ఎమ్మెల్యే వివాదం కొనసాగుతుంది. అంటే రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించి గ్రౌండ్ ఉంటుంది. గ్రౌండ్లో కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైతే హెల్త్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. అయితే అవుటర్కి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏదో ఎమ్మెల్యే అనుచరులుగా చెప్తున్న కొంతమంది, అతని మేనల్లుడు బన్నీ కావచ్చు, అదేవిధంగా మరి కొందరు యువకులు అదే గ్రౌండ్కి వచ్చి రెగ్యులర్గా వాలీబాల్ ఆడటం, ఆ విషయంలో రెగ్యులర్గా ఇక్కడ గొడవలు జరుగుతూ ఉండడంతో కాలేజ్ యాజమాన్యం కావచ్చు, అదేవిధంగా రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించిన వైద్యులు కూడా అభ్యంతరం చెప్పారు. బయట వాళ్ళు వచ్చి ఇక్కడ బెట్టింగ్ నిర్వహించడం వల్ల కాలేజీకి చెడ్డ పేరు వస్తుంది, అదేవిధంగా విద్యార్థులు కూడా ఇబ్బందులు అవుతున్నాయి. వచ్చిన యువకులు కూడా కొంతమందిని మిస్బిహేవ్ చేస్తున్నారు, ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారని వైద్య కళాశాలకు సంబంధించి రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపల్ కావచ్చు, అదేవిధంగా మిగతా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అవుటర్స్ కాలేజ్ గ్రౌండ్కి వచ్చి గేమ్స్ ఆడడానికి అనుమతి లేదని నిర్ణయం తీసుకున్న పరిస్థితి. దానికి సంబంధించి కూడా ఎవరైతే ఎమ్మెల్యే పంతం నానాజీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిన్న ఈవినింగ్ వచ్చి దానికి సంబంధించి వాలీబాల్ నెట్ కట్టడానికి ఏర్పాట్లు చేసుకుంటుండగా ఇక్కడ ఆడడానికి పర్మిషన్ లేదు కదా, ఖచ్చితంగా రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించిన నిర్ణయం తీసుకున్నాము, దానికి సంబంధించి మెడికల్ స్టూడెంట్స్ మాత్రమే ఇక్కడ వచ్చి గేమ్స్ ఆడుకోవాలని చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా తమ వాళ్ళు వెంటనే ఎమ్మెల్యేకి చెప్పారు. ఎమ్మెల్యే ద్వారా మేము ఇక్కడ ఆడుకుంటాము, ఎమ్మెల్యే పర్మిషన్ ఇచ్చారని చెప్పిన పరిస్థితి. దాంతో ఇటు రంగరాయ మెడికల్ కాలేజ్ ఇటు వైద్యులు కావచ్చు, అదేవిధంగా డాక్టర్లు కూడా ఇది ఓన్లీ కాలేజీకి సంబంధించిన ఫ్యాకల్టీ మాత్రం, అదేవిధంగా స్టూడెంట్స్ మాత్రమే ఇక్కడ గేమ్స్ ఆడుకోవాలని చెప్పిన పరిస్థితి. ఇటు ఎమ్మెల్యే అనుచరులు కావచ్చు వెంటనే ఎమ్మెల్యేకి ఫోన్ చేయడం, ఆ తర్వాత ఎమ్మెల్యే అక్కడికి వచ్చి ఇటు ఎవరైతే డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దురుసుగా ప్రవర్తించడం, బూతులు మాట్లాడడం, అదేవిధంగా అతనికి ఉన్న మాస్క్ కూడా లాగిన పరిస్థితి. ఇదంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరొక వైపు ఎమ్మెల్యే ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ డాక్టర్ ఉమామహేశ్వరరావు కావచ్చు, అదేవిధంగా కొంతమంది డాక్టర్కు సపోర్ట్గా ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారిపై కూడా అటాక్ చేస్తారని కూడా ప్రస్తుతానికైతే రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ ఎస్పీకి ఫిర్యాదు చేసిన పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అదేవిధంగా జిల్లా ఎస్పీ కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ వెంటనే ఇన్వాల్వ్ అయ్యి ఎమ్మెల్యేతో సారీ చెప్పింది పరిస్థితి. మరొక వైపు ఈ విషయాన్ని గవర్నమెంట్ డాక్టర్స్ అందరూ కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. గవర్నమెంట్కి సంబంధించి తమ పాలసీ ప్రకారం కాలేజీలో అవుటర్స్ను అలౌ చేయడానికి ఇష్టం లేకపోతే ఈ విధంగా దాడి చేయడం, అదేవిధంగా బూతులు తిట్టడం కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎమ్మెల్యే క్షమాపణ చెప్పినప్పటికీ కూడా ఈ విషయంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. అదేవిధంగా దాడి చేసిన ఎవరైతే ఎమ్మెల్యే ఫాలోవర్స్ హెల్త్ స్టూడెంట్స్ మీద ఎవరిపై దాడి చేశారో వారందరిపై కూడా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని చెప్పిన పరిస్థితి. ఇటు డిప్యూటీ సీఎం కూడా ఎమ్మెల్యేతో మాట్లాడారు. ఎమ్మెల్యేని మందలించిన పరిస్థితి. ఎందుకు ఆ విధంగా ప్రవర్తించాల్సి వస్తుంది, ఎందుకు సహనం కోల్పోయిన పరిస్థితి సహనం కోల్పోవాల్సి వచ్చిందని కూడా పూర్తిగా ఆరా తీశారు. దీనికి సంబంధించి విషయం మరింత సీరియస్ అయ్యే విషయం ఉండడంతో ఎస్పీని, కలెక్టర్ని స్వయంగా ఎమ్మెల్యేను రంగరాయ మెడికల్ కాలేజీకి తీసుకొచ్చి ఆయనతో క్షమాపణ చెప్పిన పరిస్థితి. దీనికి సంబంధించి కూడా దళిత సంఘాలు కూడా తమ డాక్టర్పై ఏ విధంగా దాడి చేస్తారని పూర్తి స్థాయిలో ఎస్పీని కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఖచ్చితంగా బుక్ చేయాలి. మరోవైపు డాక్టర్తో డాక్టర్పై కావచ్చు, అదేవిధంగా హెల్త్ స్టూడెంట్స్ పై దాడి చేసిన ఎమ్మెల్యే ఫాలోవర్స్ పై కూడా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని వాళ్ళు ఆందోళన చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మరికొద్దిసేపట్లోనే జిల్లా ఎస్పీని కలిసి వారు ఫిర్యాదు చేయనున్నారు. మరోవైపు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్న సత్యకుమార్ యాదవ్ కూడా ఈ విషయంపై స్పందించారు. ఖచ్చితంగా రంగరాయ మెడికల్ కాలేజీలో జరిగిన విషయంలో ఎవరు తప్పున్నా కూడా వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, ఈ విధంగా ఎవరు ప్రవర్తించినా సరికాదని కూడా ప్రభుత్వంలో ఉన్న మంత్రి స్వయంగా ప్రకటించడంతో ఈ విషయం సంబంధించి డాక్టర్లు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. విధి నిర్వహణలో అదేవిధంగా కాలేజీకి సంబంధించి ప్రభుత్వ కాలేజీకి సంబంధించిన ఆస్తులకు సంబంధించి ఒక పాలసీ పరంగా నిర్ణయం తీసుకుంటే తమపై దాడి చేయడం, అదేవిధంగా తిట్టడం, ఈ స్థాయిలో తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. నన్ను
ఇటు ఉమామహేశ్వరరావు స్పందన ఏ విధంగా ఉంది? ఆయన ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఒకవైపు క్షమాపణలు చెప్పినప్పుడు నానాజీ తమ మిత్రుడే అంటూ చెప్తూ ఉన్నారు మీడియా ముందు. దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి సుధీర్?
అంటే హెల్త్ ఇటు వైద్యులు మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో క్షమాపణ చెప్పారు కాబట్టి అక్కడితో తాము ఇటు మెడికల్కి సంబంధించిన ఎమర్జెన్సీ కావచ్చు, అదేవిధంగా ఎటువంటి రోగులకు ఇబ్బంది లేకుండా తాము విధుల్లో పాల్గొంటున్నాము. క్షమాపణ చెప్పారు కాబట్టి తాము తమ తమ విధుల్లో పాల్గొంటున్నాము, రోగులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాము. కానీ ఈ స్థాయిలో అటాక్ చేయడంపై ఖచ్చితంగా ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఆయన వెనక ఎవరున్నా కూడా వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. చట్టం ప్రకారం ఎటువంటి కేసులు బుక్ చేయవచ్చు. ఉమామహేశ్వరరావుపై బూతులు తిట్టిన ఎమ్మెల్యే, అదేవిధంగా మాస్క్ లాగేశారు ఒకవైపు ఎమ్మెల్యే, మరొక వైపు ఆయన అనుచరులు పూర్తిగా హెల్త్ స్టూడెంట్స్ పై దాడి చేసిన సిచ్యువేషన్, దానికి సంబంధించిన వీడియో ఫుటేజీలు కూడా తమ దగ్గర ఉన్నాయి. దీనికి సంబంధించి ఒకవైపు ప్యారలల్ గా ఎమ్మెల్యే సారీ చెప్పినప్పటికి కూడా ఎమ్మెల్యే సారీ చెప్పాడు, ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగా మేము ఇటు అత్యవసర సేవలు కావచ్చు, అదేవిధంగా ఓపీ సేవలు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనసాగిస్తున్నాము. కానీ ఒకవేళ తమపై దాడి చేసిన ఎమ్మెల్యేకి సంబంధించి ఎటువంటి S C S T atrocity case book చేయాలి, మరొక వైపు అతని అనుచరులపై ఖచ్చితంగా attempt to murder case book చేయాలని చెప్తున్న పరిస్థితి. ఈ పాలసీకి సంబంధించి రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించిన గ్రౌండ్ లో అవుటర్స్ గేమ్స్ ఆడడం నిషేధమని తాము పాలసీ పరంగా నిర్ణయం తీసుకున్నాము. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో తమ దగ్గర ఎవిడెన్స్ ఉంది. కానీ వీళ్ళు రెగ్యులర్గా గతంలో తాము ఒకసారి రెండు మూడు సార్లు వార్నింగ్ ఇచ్చాము, కానీ వీళ్ళు రెగ్యులర్గా ఎమ్మెల్యే తమ వెనకాల ఉన్నారని ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి చట్ట ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకుంటారో అటువంటి చర్యలు తీసుకోవాలి. ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని చెప్తున్నారు. అంటే ఈ రోజు సండే కాబట్టి ఒకవేళ ఈ రోజు ఈవినింగ్ లేదా రేపు ఉదయం జిల్లా ఎస్పీని కలిసి ఎమ్మెల్యేపై S C S T atrocity case book చేయాలని, అదేవిధంగా మరొక వైపు ఏదైతే ఎమ్మెల్యే ఫాలోవర్స్ తమ స్టూడెంట్స్ పై దాడి చేశారో వారందరిపై కూడా attempt to murder case book చేయాలని డాక్టర్లు చెప్తున్నారు. డాక్టర్లకు సంబంధించి ఉమామహేశ్వరరావు కూడా ఇదే క్లారిటీ ఇస్తున్నారు. ఈ రోజు ఈవినింగ్ లేదా రేపు ఉదయం జిల్లా ఎస్పీని కలిసి ఎమ్మెల్యేపై అదేవిధంగా ఎమ్మెల్యే ఫాలోవర్స్ పై కేసు నమో కేసు పెట్టనున్నారు. దీనికి సంబంధించి జిల్లా పోలీసులు కూడా ఒకటే చెప్తున్నారు. జిల్లా రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ నుంచి తమకు ఫిర్యాదు అందింది. ఒకవేళ ఉమామహేశ్వరరావు కావచ్చు, అదేవిధంగా దెబ్బలు తిన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరి నుంచి కూడా తమకు ఫిర్యాదులంతా అన్ని కలిపి విచారణ చేస్తాము, ఎవరెవరిపై ఏ సెక్షన్ కింద కేసు నమోదు చేయాలో పూర్తి స్థాయిలో విచారణ చేస్తామని పోలీసులు చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పుడు గవర్నమెంట్ పరంగా స్వయంగా హెల్త్ మినిస్టర్ కూడా స్పందించిన పరిస్థితి. రంగరాయ మెడికల్ కాలేజ్లో జరిగిన ఉదంతానికి సంబంధించి దీనిపై ఎవరు తప్పు ఉన్నా వారిపై ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని క్లారిటీ ఇచ్చిన పరిస్థితి. డిప్యూటీ సీఎం కావచ్చు, అదేవిధంగా జనసేన ఎమ్మెల్యే కావచ్చు, స్వయంగా పవన్ కళ్యాణ్ కూడా జిల్లా ఎస్పీతో కలెక్టర్తో మాట్లాడారు. ఈ విషయంలో ఎవరిది తప్పున్నా కూడా వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అదేవిధంగా మెడికల్ చాలా కీలకమైన డాక్టర్ల విషయంలో ఈ విధంగా వ్యవహరించడం సరికాదని ఇటు పవన్ కళ్యాణ్ కూడా జిల్లా కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా ఎస్పీతో మాట్లాడిన పరిస్థితి. దీని అందరికీ సంబంధించి ఇటు డాక్టర్లు చాలా క్లారిటీగా చెప్తున్నారు. తాము ఎమ్మెల్యేపై కావచ్చు, ఆయన అతని ఫాలోవర్స్ పై కేసు పెడతాము, కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో తమ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. Nalini.
Right Sai Sudheer, thanks for the live update.